జీవ మార్గము పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైనవా, నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, భయమే లేదా. నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరుతు నిన్ను యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే. జరే ఎబినేజరే, ఇంతకాలం కాచితివే, ఎబినేజరే ఎబినేజరే, ఇంతకాలం మోసితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, నన్ను కను పాపల కాసావు. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, మోసావు. స్తోత్రం. ఏమియు లేకుండా సాగిన నా బ్రతుకును మేలులతో నింపితివే.
వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎడారితో
లేక నేను లేనయ్యా, నువ్వు లేక నేను బ్రతుకలేనయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. కన్నుల్లో కన్నీరు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కన్నుల్లో కన్నీరు గూడు కట్టినా, కన్నవారే కాదని నన్ను నెట్టినా, కారు చీకటులేనా కఠినాత్ములెందరూ నన్ను కొట్టినా, కఠినాత్ములెందరూ నన్ను కొట్టినా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను విడిపోబోకయ్యా. చేయని నేరములంటగట్టినా, చేత కాని వాడనని చీదరించినా.
రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రారాజుగా వచ్చుచున్నాడు, రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు, రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు, పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు. లోకమంతా శ్రమకాలం, లోకమంతా శ్రమకాలం, విడువబడుట బహుఘోరం, విడువబడుట బహు
చింతలు మరచెదను రాజాని భవనములో, రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. ఆరాధన ఆరాధన.
అబ్బా తండ్రి నీకేనయ్యా.
ముందుగా తర్వాత ఈ కుటుంబం కొరకు ప్రార్థించండి. చేయాలి అందరూ కూడా. ఈ సంవత్సరం అంతా దేవాది దేవుడు ఎంతగానో కృప చూపినందుకు, ఈ గృహములో ఉన్న వారిని క్షేమంగా ఉంచినందుకు, వారి బిడ్డల పట్ల దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు జరిగించినందుకు, ఉన్నత దేశాలకు వారిని నడిపించినందుకు, ఉన్నత స్థితిలోకి వారిని నడిపించినందుకు, దేవుని కాపుదలు ఇచ్చినందుకు, ఆరోగ్యం ఇచ్చినందుకు, సమస్త విషయాల్లో స్తోత్రాలు నాయనా. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మంచి కాపరి. హల్లెలూయా. యేసు రక్తముకే జయము. స్తుతులకు అర్హుడా, స్తుతులకు అర్హుడా, పూజ్యుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలతో నిత్యం కొనియాడబడుచున్న దేవా యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. Thank you Jesus, thank you Lord, thank you Lord. ఈ కుటుంబాన్ని దీవించిన ఆయన, ఆశీర్వదించండి నాయన. రమణమ్మ గారికి మంచి ఆరోగ్యం ఇచ్చావు నా సంవత్సరం అంతా తండ్రి, నీకు వందనాలయ్యా. నీకు మంచి ఆరోగ్యం ఇచ్చే వందనాలు నాయన. అయ్యా వారి బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇచ్చావు, నీకు వందనాలయ్యా. స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా. మహాశక్తి కలిగిన దేవాది దేవుడు స్తుతించండి. వృద్ధాప్యంలో ఆ బిడ్డకి ఆశీర్వాదకరంగా ఉంచవయ్యా, దీవెనకరంగా ఉంచవు ఈ వయసులో తండ్రి. ఆ బిడ్డని స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ కుటుంబం పట్ల ఇంకా గొప్ప కార్యాలు జరగాలి. వాళ్ళ పెద్ద కుమారుడు రక్షించబడాలి నాయన. నీ సహాయము దయచే, దీవెన దయచే, ప్రేమ దయచే, ఆదరణ దయచే, కృప దయచే తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా ఈ గృహములో మీరు చేసిన ప్రతి మేలుని బట్టి నీకు స్తోత్రాలయ్యా తండ్రి. మరి ముఖ్యంగా రమణమ్మ గారికి ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలయ్యా తండ్రి. హనీకి ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. వారి బిడ్డల విషయంలో మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. పెద్ద కుమారుడు ప్రయాణంలో క్షేమాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. వీసాల విషయంలో సహాయం చేసినందుకు స్తోత్రాలు. అలాగే చిన్న కుమారుడు కుటుంబం పట్ల నువ్వు చేసిన పెద్ద గొప్ప కార్యాన్ని బట్టి స్తోత్రాలు. వారికి ఇచ్చిన క్షేమాన్ని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. మరి నవ్య విషయంలో కూడా కృప చూపినందుకు స్తోత్రాలయ్యా. అయ్యా మరి ఈ గృహంలో వారిని శాంతికరంగా, సమృద్ధిగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ప్రశాంతంగా ఈ సంవత్సరం అంతా మీరు ఉంచినందుకు స్తుతులు స్తోత్రాలు నాయన.
తండ్రి ఇంకనూ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి. పెద్ద కుమారుడు కుటుంబం అంతా రక్షణలోకి రావాలి నాయన. అయ్యా మరి అలాగే మరి ఈ సంవత్సరం హనీ విషయంలో కూడా మరి గొప్ప కార్యం జరగాలి. వివాహ విషయంలో నీ చిత్తము జరగాలయ్యా. తండ్రి నీ చిత్తమైన కుమారుడు నా కుమార్తెకి సిద్ధపరచండి నాయన. తండ్రి మరి నూతన సంవత్సరంలో గొప్ప కార్యం బిడ్డ పట్ల మీరు జరిగించండి నాయన. నవ్య గర్భఫల విషయంలో గొప్ప కార్యం జరిగించండి నాయన. అయ్యా నానమ్మ గారికి మంచి ఆరోగ్యాన్ని దయచే, ఆరోగ్యాన్ని దయచే, నెమ్మది దయచే, శాంతి దయచే, సమాధానము దయచే. తండ్రి ఇంకా ఏ కొరత ఈ గృహంలో ఉన్నదో నాయన, సమస్త మెరిగిన దేవుడు నాయన. ఈ సంవత్సరాంతంలో నాయన మేము ప్రార్థించి వెళ్తున్నాం, మీ కార్యమును మీరు జరిగించండి నాయన. తండ్రి నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వారి సాక్ష్యాన్ని తెలియపరుస్తారండి, మనం నిశ్శబ్దంగా విందాం. ఇక్కడ దాకా రండి, ఇక్కడ రాదు. నుంచి వచ్చేందుకు రండి.
నేను ఇందాక ఇంటికాడ ఉన్నాను, నువ్వు ఎత్తలేవు రెండుసార్లు.
ఈ సంవత్సరం అంతా దేవుడు చేసిన కార్యాలను
అప్పుడే ఆఫర్ కట్టుకుని ఇంటికాడ వచ్చారు వాళ్ళు.
దేవుని నామానికి స్తోత్రాలు. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన బిడ్డలందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మేము దేవుణ్ణి నమ్ముకోకముందు మేము చాలా లేని వాళ్ళం.
ఇందాక ఇంటికాడ ఉన్నప్పుడు పెద్ద ఇది ఉన్నారు, ఆడ జ్వరం పెట్టాను రెండు సార్లు చేస్తాను.
మేము బుజ్జమ్మ గారి ఇల్లు గది అంతా అంతంత గదులు, 2 గదుల్లో మళ్ళీ ఒక గది అద్దెకిచ్చి ఒక గదిలో ఐదుగురు, ముగ్గురు పిల్లలు, మేము ఇద్దరం ఆ గదిలోనే ఇరుక్కుని ఉండేవాళ్ళం.
వచ్చారు మరి, మన బజార్లో ఉన్నారు వాళ్ళు. దానికి నువ్వు వెళ్తావా?
మరి అంత లేని స్థితిలో ఉంచి మరి నేను ఇప్పుడు 2-3 సార్లు చెప్పున్నాను.
ఆముంది నాకు అయిపోయింది.
చిన్న గైపాటర్ సీసాతో మంచి నూనె తెచ్చుకునేవాళ్ళం. అది కూడా చూసి చూసి వాడేదాన్ని.
మంద మంద పెంచేది
మరి అటువంటి వాళ్ళని మమ్మల్ని ఈ స్థాయిలో ఉంచాడు దేవుడు. మరి మా పిల్లల చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మరి అనుకోని రీతిగా అసలు సీట్లు చదవటానికి అధికారం లేని పిల్లోడికి కూడా సీట్ ఇచ్చి మరి అమెరికా దాకా పంపించాడు మా అబ్బాయిని.
75,000. నేను చర్చిలోకి వచ్చా పెద్ద. ఇందాకైతే ఆడికి ఇద్దామంటే 2 సార్లు చేశా.
అట్లా దేవుడు మమ్మల్ని ఎంతో ఎదుగుదలగా చేశాడు. మరి అంత చిన్న ఇంట్లో ఉండ మాకు మరి మా పిల్లలు ఒక్కొక్కడు 4-5 ఇళ్ళు కొనుక్కునే స్థాయి ఇచ్చాడు దేవుడు. మరి ఒక్కొక్క ఇల్లు 4-5 కోట్లు ఖరీదు చేసే ఇల్లు ఇచ్చాడు. మరి దేవుడు మమ్మల్ని ఎంతో దీవించాడు. మరి మా మనవరాలు పెళ్లి విషయంలో, మా పెద్ద మనవరాలు పెళ్లి విషయంలో కూడా వెతుకుతుంటే నాకు మామయ్య వాళ్ళైనా అమెరికా వెళ్ళేది, నాకు అమెరికా సంబంధం చేయండి అనేది. అంటే నవ్వేవాళ్ళు మా పిల్లలు, దీనికి భలే కోరిక ఉందా అని. మరి దేవుడైతే మరి ఆ కోరిక కూడా తీర్చాడు. మరి ఆ మనవరాలు వాళ్ళు కూడా మరి ఇల్లు కొనుక్కున్నారు అక్కడ. మరి అమెరికాలో ఉంటా ఉంటా మళ్ళీ మా కోడలు నేను ఉండనని వచ్చేసింది, మా పెద్ద కోడలు. మరి మళ్ళీ కొన్నాళ్ళకి వెళ్ళాలనిపించినా మళ్ళీ అమెరికా వీసా రావటం చాలా కష్టం. మరి మా అబ్బాయి ఈ చర్చికి వస్తా ఆ బురదలో నడుస్తా, ఈ బురద నేనైతే నన్ను మళ్ళీ దేవుడు అమెరికా పంపితే ఈ రోడ్డు పోంచుతాను, నేను మట్టి పోంచుతానని అనుకున్నాడంట.
మరి మనం పోంచింది కొంచెమే. మరి దేవుడు మరి ఎంతో స్థాయి గల ఉద్యోగం ఇచ్చి అక్కడ మరి అక్కడ అమెరికా రావటం వెళ్ళటం కష్టం, వీసాలు రావటం. అక్కడ ఉండోళ్ళు కూడా ఆశ్చర్యపోయారు, ఎట్టా వచ్చినీరా నీకు, ఎట్టా వచ్చినీరా అన్నారండి. మరి అంత స్థాయిలో ఉంచాడు దేవుడు, మమ్మల్ని ఎంతో దీవించాడు. మరి ఇంక ఈ సంవత్సరం అంతా కూడా మరి ఎన్నో ఇరుకులు ఇబ్బందులు ఉండగానే అన్నీ తేల్చి మమ్మల్ని ఒడ్డునేసి సంతోషంగా మనశ్శాంతిని ఇచ్చాడు దేవుడు. ఎంతో గొప్పగా ఉన్నత స్థాయిలో ఉంచాడు దేవుడు. చేసిన మేళ్ళు ఇంకా చాలా ఉన్నాయి, కానీ దేవుడు చేసిన మేళ్ళు ఎన్నో చేశాడు మాకు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించు. ఆరోగ్యం కూడా ఇచ్చాడు.
గారికి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ సంవత్సరం అంతా దేవుడు ఎంతగానో కాపుదలు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడండి. మాకు ఒకప్పుడు మనశ్శాంతి లేని స్థితిలో మేము చూసాము. అంటే గలిబిళ్ళు, నిద్రలేని రాత్రులు కూడా మేము గడిపాము. ఈ సంవత్సరం అయితే దేవుడు ఎంతగానో సమాధానం ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు. ఈ సంవత్సరం అయితే ఒక్కసారి కూడా హాస్పిటల్కి ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా పోయలేదు. దేవుడు మంచి ఆరోగ్యాలు ఇచ్చాడండి మాకు. అలాగే దేవుడు ఎంతగానో కృప చూపించి నడిపిస్తాడు. ఎన్నో మేలు మా జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడండి. అలాగే మేము ఇలా ఉన్నాము అంటే కేవలం దేవుని కృప, దేవుని కృపను బట్టే ఉన్నాము. మేము అనుకుంటాము అసలు దేవుళ్ళో లేకపోతే ఏమైపోయే వాళ్ళమో, అసలు అడ్రస్ కూడా ఉండేవాళ్ళం కాదేమో. నిజంగా దేవుడు ఇలా నిలబెట్టాడండి మమ్మల్ని. అలాగే ఎన్నో మేలు జరిగించాడు. మా మావయ్యల విషయాల్లో కూడా, మా చిన్న మావయ్యలు వచ్చి ఇక్కడ ఉండిపోయినప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి ప్రాబ్లం అయింది. అప్పుడు కూడా దేవుడు సహాయం చేశాడు. అలాగే మా పెద్ద మావయ్యలు కూడా మళ్ళీ యూఎస్ వెళ్ళడానికి, అక్కడ సెటిల్ అవడానికి, గృహం కొనుక్కోవడానికి అన్నిటికీ ద్వారాలు తెరిచి దేవుడు నడిపిస్తున్నాడండి. దేవుడు ఎన్నో మేలులు మా జీవితంలో జరిగించాడు. అలాగే మా అక్క వాళ్ళు కూడా గృహం కొనుక్కున్నారు. అంటే 1 ఇయర్ అయింది కరెక్ట్గా. పోయిన సంవత్సరం క్రిస్మస్ రోజే వాళ్ళది గృహప్రవేశం అయింది. నిజంగా అర్హత లేని మాకు దేవుడు ఎన్నో మేలు జరిగించాడండి. ఎంతగానో సమృద్ధి ఇచ్చాడు, ప్రతి విషయంలో తోడు నడిపిస్తున్నాడండి. నేను అనుకునేదాన్ని మా అమ్మమ్మ అంటే ఎవరితో మాట్లాడదు కదా, బయటికి వెళ్ళి ఎవరితో మాట్లాడదు, ఎవరితో సంబంధం లేదు, వీరికి ఇలాగే ఉంటుందని నేను మాకు అనుకునే వాళ్ళం. నీ అలవాట్లే మాకు వచ్చినాయని నిజంగా మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఆవిడ ఇంట్లో ఉండి 24/7 దేవుడి ముందు కూర్చుని ప్రార్థన చేయకపోయినా అలా మౌనంగా అలానే ఉంటది ఇంట్లో. నిజంగా ఆవిడ మరి హృదయంలో ఏం ప్రార్థన చేస్తుందో తెలియదు, కానీ ఆవిడ ప్రార్థన వల్ల, నిజంగా దేవుడి కృప వల్ల మేము అందరం కూడా ఎంతగానో ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ఫుల్ లైఫ్నే లీడ్ చేస్తున్నాము. దేవుడు ఆ భాగ్యాన్ని మాకు ఇచ్చాడు. ఈ గృహంలో చేసే ప్రతి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ఎంతగానో నెమ్మది ఇచ్చి ప్రతి విషయంలో కూడా తోడుండి మాకు నడిపిస్తున్నాడండి. అలాగే ఎన్నో గొప్ప కార్యాలు, మంచి ఆరోగ్యాలు ఇచ్చాడు, ఎన్నో మేలు చేశాడు మా జీవితంలో. అలాగే ఇంకా మా మావయ్యలిద్దరి మధ్య కూడా సమాధానం అయితే వచ్చింది, కానీ ఇద్దరు కూడా కలవాలి, ఏకాత్మ కావాలని మాదైతే అది ఒక్కటే కోరిక. ఈ గృహంలో మేము అందరం కలిసి ఉండాలి అనేది మా ఆశ అండి. దానికోసం మీ అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా అక్క కూడా గర్భఫలం రావాలని, ఈ సంవత్సరం దేవుడు మేలు చేయాలని, నా గురించి దేవుని చిత్తం, నా పట్ల దేవుని చిత్తం నెరవేర్చాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఈ సంవత్సరం అంతా ఎంతో ప్రార్థన చేసిన మా ఆత్మీయ తల్లి గారికి, మీ అమ్మగారికి వందనాలు. మీ అందరికీ కూడా నా వందనాలండి. ఇంకా మా కోసం, మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇదైనా చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
చెప్పారు, మరి సమయం లేదని. మరి దేవుడైతే మరి ఆ కుమార్తెని రక్షించుకొని అన్యులుగా ఉన్నప్పుడు, విగ్రహారాధికులుగా ఉన్నప్పుడు మరి దేవుడు ఆమె హృదయాన్ని తెరిచి ఆమె రక్షించబడ్డం, మరి అలాగే ఆమె భర్త గారు రక్షించబడ్డం, ఆ తర్వాత మరి వాళ్ళు ఎన్నో పేదరికాన్ని చూశారు, మరి అన్నీ అనుభవించారు, బాధలు, అవమానాలు, బంధువుల నుంచి తిరస్కారాలు, ఇవన్నీ కూడా వాళ్ళు భరించి ఓర్పుతో సహించి దేవునిలో నిలబడి మరి ఒక స్థాయికి దేవుడు ఈరోజు నడిపించాడు. మరి అయినా కూడా ఆమె మౌనంగా సైలెంట్గా ఉంటుంది ఎక్కువ. మరి ఏం మాట్లాడద్దో ఇంట్లో నాకు తెలియదు, కానీ నాకు అది నచ్చింది బాగా. చాలా సైలెంట్గా ఉంటుంది, ఎక్కువ మాట్లాడదు, చాలా తక్కువ సమాధానం చెప్పిద్ది. అలా ప్రార్థన చేసుకుంటుంది, ఆమె పని అది ఆమె చూసుకుంటుంది అంతే. అయితే ఆమె బిడ్డల కొరకు మరి ఆమె చేసిన ప్రార్థన మరి దేవుడు ఆలకించాడు. మరి కుమారులిద్దరిని కూడా మరి అమెరికాలో దేవుడు నిలబెట్టడం అనేది గొప్ప విషయం. అలాగే వాళ్ళ పిల్లలిద్దరూ కూడా నుండి దేవుడి పట్ల చాలా ఆసక్తిగా, అది మరి తల్లి మరి ఆమె నేర్పించిందో మీకు నేర్పించిందేనా మీ పిల్లలకి, చాలా ఆసక్తిగా నాకు ఇప్పటికీ టచ్లో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు కూడా అలా ఏదైనా చేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మనీ పంపిస్తారు. అంటే ఏం పని ఏదన్నా నేను అంటే మీకు తెలిసి కొన్ని చేస్తా, మీకు తెలియకుండా కొన్ని చేస్తా. ఏం చేస్తారు అమ్మగారు అనుకుంటారేమో, అంటే చారిటీస్ అనమాట. అన్నీ మీరు ఎక్కువ భారం అన్నిసార్లు ఇవ్వలేరని మీ గ్రూప్లో పెట్టను. కొన్ని నేను మామూలుగా పంపిస్తూ ఉంటా కొన్నిటికి, సేవకులకు కానీ వేరే వేరే వాళ్ళ పనులకు వెళ్తున్నప్పుడు పంపిస్తూ ఉంటాం. అయితే అలాంటి వాటికి వాళ్ళు ముందే చెప్తారు, మీరు ఏదైనా చేసేటప్పుడు మాకు చెప్పండి అని, వాళ్ళు ఖచ్చితంగా పంపిస్తారు. అలాగే మరి వాళ్ళ చిన్న బాబుగా ప్రతి నెల కూడా నాకు కానుక పంపిస్తారు, పరిచర్లు వాడండి అని. ఇలా అలాగే వాళ్ళ పెద్ద అబ్బాయి గురించి చెప్పింది ఆమె, క్లారిటీ చెప్పలేదు క్లారిటీగా. సాక్ష్యం ఏంటంటే అతను అమెరికాలో ఉండి వచ్చేసాడు, ఫ్యామిలీ వచ్చేసారు. అమెరికాలో ఉండి వాళ్ళు ఉద్యోగం అక్కడ వద్దు, ఇక్కడే ఇండియాలో ఉందామని వచ్చేసారు కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలన. అయితే ఆయన మళ్ళీ అమెరికా వెళ్ళాలని ఆశ పుట్టింది. మళ్ళీ వీసా రావడం కష్టం కదా. అప్పుడు ఆయన ఒక చర్చికి వచ్చినప్పుడు అక్కడ అంతా బురద ఉంటే అన్నారు, అమ్మ బురద ఉంది, పెద్ద వయసు వాళ్ళు వస్తారు కదా పడిపోతారు, నేను రోడ్డు వేపిస్తాను, నాకు దేవుడు కార్యం చేసినా చేయకపోయినా చేస్తానని చెప్పాడు ఆయన.
కాకపోతే నాకు ఈ మేలు జరగాలని ప్రార్థన చేయండి అమ్మగారు అన్నాడు. నేను సరే దేవుడు విన్నాడయ్యా, మందిరంలోనే అన్నావు కదా, దేవుడు చూసుకుంటాడు అది అని నేను అన్నాను. ఆ తర్వాత మనం ప్రార్థించడము, దేవుడు కార్యం చేశాడు అద్భుతంగా. మళ్ళీ ఆయనకి సెకండ్ టైము వీసా అందరికీ మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీలో అందరినీ మళ్ళీ ఉద్యోగం చేసుకుంటూ అక్కడ సెటిల్ అవ్వడం గొప్ప విషయం. ఈ సంవత్సరమే జరిగింది ఆ మేలు. మరి ఆ కుమారుడు కూడా మరి అక్కడ సెటిల్ అయ్యి గృహం కూడా మరి కొనుక్కుంటున్నామని చెప్పారు. దేవుని స్తోత్రం. మరి అలా ప్రతి విషయంలో దేవుడు ఈ కార్యాలన్నీ కుటుంబం పట్ల జరిగిస్తున్నాడండి. మరి దేవాది దేవుడికి మహిమ. మరి ముఖ్యంగా పెద్ద వయసు కాబట్టి రవణమ్మ గారికి మరి ఆరోగ్య విషయంలో, హృదయంలో శాంతి సమాధాన విషయంలో కూడా దేవుడు నెమ్మది కలిగించాడు. మరి అలాగే హనీ విషయంలో ఆ ప్రయాణాల్లో మరి జాబ్కి వెళ్ళి వస్తున్నాం. మరి అలాగే తనకి అనారోగ్యం ఎక్కువగా ఉండేది గతంలో. మరి దేవుడు బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి 90% ఆమె స్వస్థపడింది. తర్వాత 100% ఈ సంవత్సరం కదమ్మా, 100కి 100 మార్కులు వేయచ్చు ఈ సంవత్సరం. అస్సలు ఒక్క కంప్లైంట్ కూడా లేదు. అద్భుతంగా దేవుడు మరి ఆ కుమార్తెని స్వస్థపరుస్తుంది. మనందరికీ తెలుసు ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉండేది ఆ పిల్లకి. మరి ఈ సంవత్సరం అయితే దేవుడు దీర్ఘాయుషుని, మంచి ఆరోగ్యాన్ని వారి కుటుంబానికి మరి ఇచ్చినందుకు దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి దేవుడి పని విషయంలో కానీ పరిచర్య విషయంలో కానీ చాలా నమ్మకంగా నాకు సహకరిస్తారు ఫ్యామిలీ అంతా కూడా. మరి అదను బట్టి కూడా దేవుడు మరి వారి కుటుంబాన్ని ఇంకా రాబోయే కాలంలో మరి ఇంకా వారిని దీవించి వారిని విస్తరింప చేయాలి, వారి యొక్క సమస్తాన్ని ఆశీర్వదించాలని మనం వారి సాక్ష్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసి మనం వాక్యంలోకి వెళ్దాం. చిన్న ప్రార్థన చేయండి. కుటుంబాన్ని ప్రభా మరి దీవించండి, ఆశీర్వదించండి. రవణమ్మ గారిని, ఆయన యొక్క కుమారులిద్దరిని, మరి పెద్ద కుమారుడికి రక్షణ లేదు నాయన, ఆ కుమారుడు కూడా రక్షించబడాలి. అది ఎంత విలువైంది నాయన. ఈ లోకంలో ఎన్ని కోట్ల ఆస్తులున్నా నీ రక్షణ లేకపోతే వ్యర్థం కదా ప్రభువా. అయ్యా కుమారుడు కుటుంబానికి కూడా రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. చేయండి, ఒక్క అర నిమిషం చేయండి ఆ కుటుంబం కొరకు. రాణమ్మ గారి యొక్క ఆశ నెరవేర్చబడాలి. బిడ్డల విషయంలో ఏకాత్మ రావాలని, కుటుంబం కలిసి అందరూ ఇక్కడ తిరగాలని ఆమె ఆశపడుతుంది. ఒక ఇంట్లో అందరూ కలిసి ఉండాలి సంతోషంగా. ఆ కార్యం జరిగించండి మరి నాయన. నేడో రేపో తెలియని పరిస్థితులు, దేవుని పరిచర్య విషయంలో ముందుకొచ్చే ఫ్యామిలీ నాయన, దేవుడి సహకారాలకి సహకారులుగా ఉండే ఫ్యామిలీ, ప్రతి విషయంలో ఎంతగానో మరి సపోర్ట్ చేస్తారు. దేవుడి సేవకు కానీ దేవుడి పట్ల ఆసక్తి కలిగిన కుటుంబం. ఈ లోకం పట్ల కాదు నాయన, నీ పట్ల ఎంతో ఆసక్తి, నీ కార్యాల పట్ల ఆసక్తి ఉండాలి ఫ్యామిలీ మొత్తం అందరికీ కూడా నాయన. ఆ కుటుంబాన్ని దీవించండి. ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఎంతమందికి చేయి చాపాలి, వాళ్ళు ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి నాయన. బిడ్డలను మీరు ఆశీర్వదించండి నాయన. వారి బిడ్డలు బిడ్డలు బిడ్డల్ని తరతరాలని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయండి, మారు మనసు దయచేయండి, బాప్తిసము దయచేయండి తండ్రి. మరి అలాగే ఈ కుటుంబాలన్నీ కూడా మరి నాయన నీ సన్నిధిలో రేపు అయా పరలోక రాజ్యంలో ఉండినట్లుగా మీరు సహాయం దయచేయండి నాయన. రానున్న కొత్త సంవత్సరంలో నవ్య గర్భఫల విషయంలో ద్వారాలు తెరవమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అలాగే పెద్ద కుమారుడు కుటుంబ రక్షణ పొందడానికి ద్వారాలు తెరవమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అలాగే హనీ వివాహ విషయంలో ద్వారాలు తెరవమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. హనీకి చక్కటి కుమారుడిని ప్రభా మరి చిన్న వయసులోనే బాప్తిసం తీసుకొని ఆ బిడ్డ తండ్రి నిన్ను అంగీకరించింది, నిన్ను రాజుగా, నిన్ను యజమానిగా, నిన్ను తండ్రిగా తను అంగీకరించింది అయ్యా. ఆ బిడ్డకు ఏ మాట రాకుండా, ఏ కొరత లేకుండా తండ్రి ఆ బిడ్డను సిగ్గుపరచకుండా నా తండ్రి గొప్ప కార్యాలు మీరు జరిగించబోతున్నందుకు స్తోత్రాలయ్యా. అయ్యా ఆ బిడ్డ విషయంలో మీరు మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. తనకు తగిన వ్యక్తిని తన జీవితంలోకి మీరు తీసుకురండి ప్రభా. ప్రతి కీడును మీరు దూరపరచండి అయ్యా. అభ్యంతరాలు, ఆటంకాలు మీరు తీసివేయండి. ఈ కుటుంబాన్ని యేసు నామంలో దీవిస్తూ నూతన సంవత్సరంలో ఇంకా నూతన కార్యాలు ఈ కుటుంబం పట్ల మనందరి పట్ల జరుగునట్లుగా దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్లుగా సహాయము దయచేయమని యేసు నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. స్తోత్రం. వాక్కును పంపగా జరుగనిదేముంది. చప్పట్లు కొట్టాలి. కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది, సకలము నీవేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము నీవేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు, సమకూర్చువాడవయ్యా, సమకూర్చువాడవయ్యా నీ పిల్లలకు, సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా నీ పిల్లలకు, కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా నీ పిల్లలకు, కృప చూపువాడవయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతులు చెల్లిస్తూ మరి సాక్ష్యం ఇస్తూ మనం కృతజ్ఞత తెలపడం మనకి ఉన్న ఒక ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నంతలో కృతజ్ఞతా స్తుతి కూటం పెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు మరి ఈ సంవత్సరం అంతా మనల్ని కాపాడి ఆయన రెక్కల చాటును దాచి ఎన్నో ప్రమాదాలు తప్పించి, అపాయాలు తప్పించి, ఉపాయాలు కలగజేసి, పనులిచ్చి, సమృద్ధిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, మానసిక సమస్యలు ఉన్నప్పుడు సమాధానం ఇచ్చి, నెమ్మది ఇచ్చి, ఇలా ఎన్ని కార్యాలు చేస్తున్నాడు కదా.
చేయట్లేదా? చేస్తున్నారు కదా. మరి ఆయన్ని మనం స్తుతించాలి. సంవత్సరాంతంలో కొత్త సంవత్సరంలోకి వెళ్లే ముందు ప్రభుని అంటే ప్రతిరోజు స్తుతించాలి, కానీ సింబాలిక్గా మనం ఇది కృతజ్ఞత స్తుతి చెల్లిస్తున్నామని ఒక కూడిక ఏర్పాటు చేసుకుని చెల్లించడం అనేది మనకే ఆశీర్వాదం. ఇది దేవునికే ఉపయోగం కాదు. అర్థమైందా? దేవుడికి ఏమీ ఉపయోగం కాదు, ఇది మనకే ఆశీర్వాదం. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈ క్రిస్మస్ సమయాల్లో యేసు ప్రభు వారి యొక్క జననం గురించి మరి మనం అంతా కూడా మాట్లాడుకుంటాం. అయితే యేసుక్రీస్తు వారి జననం గురించి మీ అందరికీ ఏం తెలుసు? మన సంధ్య వాళ్ళ ఇంట్లో ఏం వాక్యం చెప్పా?
బహుమతులు, దేవుడు తీసుకొచ్చిన బహుమతులు, జ్ఞానులు దేవునికి తీసుకొచ్చిన
దేవుని
జ్ఞానులు దేవునికి వెళ్ళారు.
బహుమతులు ఏంటి, వాటి వివరించారు.
బహుమతులు, వాటికి
ముందు నుంచి
ప్రత్యేక, వాటికి ఉన్న వివరణ,
స్పెషల్
2 సంవత్సరాల ముందు నుంచి దేవుడు పుడతాడని జ్ఞానంతో వాళ్ళు ఆలోచించి నడిచి వచ్చారు.
స్పెషల్ ఏంటి వాటికి ఆలోచించి
అక్కడి నుంచి 2 సంవత్సరాలు పట్టిందంట
3 గిఫ్ట్లు ఇచ్చారు కదా. ఆ 3 గిఫ్ట్ల గురించి మనం చెప్పుకున్నాం.
చెప్పుకున్నాం.
ఏమిటా 3 గిఫ్ట్లు?
బంగారము, సాంబ్రాణి, బోళం.
బంగారం, సాంబ్రాణి, సాంబ్రాణి,
బంగారం, సాంబ్రాణి, బోళం కదా. ఈ 3 బహుమానాలు యేసు ప్రభు వారి దగ్గర ఆయన బాలుడిగా ఉన్నప్పుడే జ్ఞానులైన వారు, తెలివైన వారు తీసుకొచ్చి పూజించారు, అక్కడ ఆయనకి సమర్పించారు. వీటి గురించి మనం తెలుసుకున్నాం. అసలు క్రిస్మస్ అంటే మనకి ఎవరెవరు గుర్తొస్తారు? క్రిస్మస్లో ఉన్న క్యారెక్టర్స్, అక్కడ ఉన్న సిచ్యువేషన్ మీరు ఒకసారి గుర్తు చేసుకోండి.
గొల్లలు, జ్ఞానులు, దేవదూతలు, దేవదూతలు, యేసు ప్రభు,
గొల్లలు, జ్ఞానులు, దేవదూతలు,
బాలేసు, మరియమ్మ,
బాలయేసు, అసలు మెయిన్ ఆయన కదా.
మరియమ్మ,
ఇంకా క్రిస్మస్ తాత,
పశువుల తొట్టె, పశువుల పాక,
పశువుల తొట్టే, వెరీ గుడ్, పశువుల పాక, నక్షత్రం, ఇంకా చెప్పేశారు జ్ఞానులు.
జ్ఞానులు,
ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు కనిపించే హడావిడి ఏంటి? ఇప్పుడు మన క్రిస్మస్ అనగానే హడావిడి, కేకులు, స్వీట్లు,
కేకులు, చాక్లెట్లు, డెకరేషన్, లైటింగ్, స్టారు.
డెకరేషను, స్టారు. ఆశ్రయమైన వాడివి ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాలు దీపముగా వెలుగు. నాయన మా ముందు నీవు ఉంటే చాలు నాయన, మాతో నువ్వు నడిస్తే చాలు, మా గృహములో మాతో ఉంటే చాలు, మాకే భయము లేదు నాయన. మీరు మాతో ఉండడమే మాకు ఆశీర్వాదం, మీరు మాతో ఉండడమే మాకు శ్రేయస్కరం, మాకు క్షేమము నాయన. అయా నీ సన్నిధి ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉంచండి. మరి ముఖ్యముగా మమ్మల్ని ఆహ్వానించిన ఈ గృహములో తండ్రి నీ గొప్ప కార్యములు మీరు జరిగించండి నాయన. ఈ గృహములో ఉన్న ప్రతి అవసరత తీర్చబడాలి, ప్రతి కార్యము నెరవేర్చబడాలి, ప్రతి శుభకార్యము జరగబడాలి, ప్రతి ఆటంకము తొలగించబడాలి. నీ సహాయము దయచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందు మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరు భూమి నెరవేరబడిన గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా యెడల అపరాధం చేసిన క్షమించిన ప్రకారం మా అపరాధాలు మీరు క్షమించము. శోధనలను తేక దుష్టుల నుండి తప్పించము. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవే. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సదాకాలము దేవుని సన్నిధి మనందరికీ ఈ గృహమునికి సదాకాలము తోడైండుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. నూట